ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి అతిశయించుచున్నాను. దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడా నాతో కూడి యెహోవాను ఘనపరచుడి. మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేసెదము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, బిడ్డలందరినీ దీవించండి ప్రభా యేసయ్య. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి ప్రభా యేసయ్య. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళ పనుల విషయంలో దీవించండి ప్రభా యేసయ్య. జాబ్ విషయంలో దీవించండి ప్రభా యేసయ్య. సేవకులైతే వాళ్ళ పరిచర్య విషయంలో దీవించండి ప్రభా యేసయ్య. నీకే వందనాలు ప్రభా. వాళ్ళ రాకపోకలందు నువ్వు తోడుండండి ప్రభా యేసయ్య. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతమంది అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళందరినీ దీవించండి ప్రభా, స్వస్థపరచండి ప్రభా యేసయ్య. అయ్యా, ఎంతమందికి సంతానం లేదో వాళ్ళందరికీ సంతానం దయచేయండి ప్రభా యేసయ్య. ఎంతమందికి జాబ్స్ లేవో వాళ్ళకి కూడా జాబ్స్ని ఇవ్వండి ప్రభా యేసయ్య. ఎంతమంది అయితే రైతులు వాళ్ళ పంటల్లో నష్టపోయారో వాళ్ళని కూడా వాళ్ళకి కూడా మంచి దీవెనలు దయచేయండి ప్రభా యేసయ్య. నీకే వందనాలు ప్రభా. అయ్యా, నీకు వందనాలు ప్రభా. ఎంతో మంది తిండి తినక ఎన్నో కష్టపడి చాకరీ చేస్తున్నారు ప్రభా, వాళ్ళని కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా యేసయ్య. అయ్యా, నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఈ చిన్ని ప్రార్థన ఆలకించి ఈ వాక్యం అందరి జీవితంలో నెరవేరడానికి సహాయం చేసి యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. మీ అందరికీ నా వందనాలు.
ఇప్పుడు.